ఈ కథ పేరు కందిరీగ తీర్పు. జంతువులకు రాజు సింహం. అలాగే ఈగలు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు వంటి కీటకాలకు రాజు కందిరీగ. కీటకాలకు తగాదా వస్తే అవి తీర్పు కోసం కందిరీగ దగ్గరకు పోతాయి. వాటికి దాని తీర్పు మీద ఎంతో నమ్మకం. ఒకరోజు తేనెటీగలు న్యాయం కోసం రాజుగారి సభకు వచ్చాయి. తేనెటీగల రాణి ఫిర్యాదు చేసింది. రాజా, మేం నిన్న తేనె కోసం వెళ్ళాం. ఈగలు మా తేనె తెట్టును ఆక్రమించేశాయి. మేం తిరిగి వచ్చిన తరువాత అవి బయటకు వెళ్ళలేదు. తేనె పట్టు, తేనె కూడా మాదే అని అంటున్నాయి. మీరే న్యాయం చెయ్యాలి అన్నాయి. కందిరీగ తీర్పు కోసం ఈగలను కూడా పిలిపించింది. అప్పుడు ఒక ఈగ చెప్పింది, అంతా అబద్ధం మహారాజా. తేనె పట్టు మేమే తయారు చేశాం. అందువల్ల తేనె మాదే. దయచేసి తేనెటీగల్ని మా తేనె పట్టు వదిలి వెళ్ళిపోమ్మనండి అని అంది అందులో ఒక ఈగ. ఈగలు తేనె పట్టును తయారు చేయలేవని కందిరీగకు కూడా తెలుసు. కానీ రాజుగా ఇరుపక్షాల వాదనలు వినాలి కదా. అందుకని జాగ్రత్తగా అంతా విని కందిరీగ ఈగల్ని తేనెటీగల్ని కొత్త తేనె పట్టు తయారు చేయమని చెప్పింది. మీరు చేసిన తేనె పట్టు చూసిన తరువాత తీర్పు చెప్తా అంది కందిరీగ. తేనెటీగలు సరేనని పందానికి ఒప్పుకున్నాయి. ఈగలు మాత్రం ఒప్పుకోలేదు, మొండికేశాయి. కానీ కందిరీగ ఇదే నా తీర్పు, తేనె పట్టును తయారు చేయండి అని చెప్పింది. తేనెటీగలు తేనె పట్టును తయారు చేశాయి. ఈగలు తేనె పట్టు చేయలేకపోయాయి. ఆ విషయం అక్కడ ఉన్న వాటి అన్నిటికీ అర్థమైపోయింది. ఈగలు వెంటనే తేనె పట్టు వదిలి వెళ్ళాలి అని తీర్పు చెప్పింది కందిరీగ. తేనెటీగలు తమ తేనె పట్టులో నివసించవచ్చు అని చెప్పింది. ఈగలు సిగ్గుతో తల వంచుకొని వెళ్ళిపోయాయి. తేనెటీగలు సంతోషంగా తమ ఇంటికి వెళ్ళాయి. ఇదే కందిరీగ తీర్పు.